Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాం. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రముల కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? దేవుడు తన పరిశుద్ధ వాక్యము దేవుడు దీవించునుగాక. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేని విషయమై చింతింపకుడి, ఏమి తిందుము ఏమి త్రాగుదుము అని ప్రాణమును గూర్చి అయినను దేహమును గూర్చి అయినను మీరు చింతింపకుడి. ఎందుకంటే పైన చూడండి, ఆకాశ పక్షులను దేవుడు సృజించినటువంటి సృష్టిలో ఆకాశ పక్షులను దేవుడు పోషిస్తున్నవాడు. ఈ సర్వమును దేవుడు చేసినటువంటి సృష్టిలో ప్రతీది కూడా దేవుడు తన నోటి ఊపిరి చేత సృష్టించిన ప్రతీది కూడా దేవుడే పోషిస్తున్నాడు, దేవుడే ప్రతిదీ నిర్వర్తిస్తున్నాడు. కానీ మానవుని జీవితంలో కలిగేటువంటి చింతలు బాధలు దేవుడేమంటున్నాడంటే, నీ వస్త్రముల గురించి అయినను నీ దేహమును గురించి అయినను చింతింపవద్దు, ఎందుకంటే వాటి కంటే మీరు శ్రేష్ఠులు. దేవునికి మీరు శ్రేష్టమైన వ్యక్తులు. మనం శ్రేష్టమైన వ్యక్తులు ఈ లోకంలో దేవునికి మనం చింతించిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన భవిష్యత్తుని ఎరిగినవాడు. మన గతాన్ని సాతానుగాడు పదే పదిసార్లు జ్ఞాపకం చేసి మనం కృంగజేస్తాడు. కానీ నీ గతాన్నితో చెప్పు, సాతానుతో చెప్పు, భవిష్యత్తులో దేవుడు నిన్ను ఎలా వాడుకోబోతున్నాడు. ఇరవై రెండు ఇరవై ముప్పై మూడో వచనంలో మాట్లాడుతున్నాడు, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. ఈ లోకంలో దేవుని బిడ్డలుగా మనకి ఏది కావాలో మనకన్నా ఎవరికి తెలుసంట? దేవునికి తెలుసు. మనం ఏం ధరించుకోవాలో, ఏం త్రాగాలో, మన ఈ లోకంలో ఎలా బ్రతకాలో, ఆయన బ్రతకడానికి దేవుడిచ్చినటువంటి ప్రతి వనరులన్నీ కూడా దేవుడే అన్నిటిని సిద్ధపరిచాడు. కానీ మనిషిగా మనం ఏం చేయాలంటే విశ్వాసం చూపించి సంపూర్ణంగా ఆయన ఆ మీద ఆధారపడే వ్యక్తులుగా ఉండాలి. కనుక ప్రభు సన్నిధిలో మనం తీర్మానం చేసుకుందాం, ఏ విషయంలో చింతపడద్దు. ఎందుకంటే మీ చింతలన్నీ కూడా దేవునిపై వేస్తే ఆయన మీ భారాన్ని తేలిక చేసి మీకు ఏది కావాలో ప్రతి దినము అనుదినం మిమ్మల్ని పోషించగలిగిన సమర్థుడు.
ఆది కాండంలో చూసినట్లయితే, నిర్గమకాండంలో చూసినట్లయితే, ప్రతి అధ్యాయంలో చూసినట్లయితే ఇశ్రాయేలు యొక్క ప్రయాణంలో దేవుడే తన బాధ్యతను చూపిస్తూ తన బిడ్డలను ఎలాగ పోషించాడో, ఎలాగ నడిపించాడో అవన్నీ జ్ఞాపకం చేసుకుంటే మనకు విశ్వాసం అనేది లోకంలో పెరిగిద్ది అనమాట. క్రైస్తవునిగా మనం బ్రతుకుతున్నప్పుడు, దేవుని బిడ్డలుగా మనం బ్రతుకుతున్నప్పుడు, ప్రభువును కలిగి మనం జీవిస్తున్నప్పుడు ఈ లోకములో విశ్వాసం కలిగి, ప్రార్థన కలిగి దేవునిపై మన భారాన్ని వదులుకుంటే ఈ లోకంలో దేనికోసం మనం చింతించకుండా ప్రభు కోసం సాక్షులుగా బ్రతకాలని మనం మరొకసారి తెలియపరుస్తున్నాను. మరి ఈ దినము దేవుడిస్తున్న మనకు వాగ్దానం ఏంటంటే దేని కొరకు చింతింపవద్దు. Praise lord. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, నీకు స్తోత్రాలు. నువ్వు మాట్లాడిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నీ వాక్యాన్ని బట్టి మా అనుదిన జీవితంలో ధైర్యం తెచ్చుకొని, బలము తెచ్చుకొని, విశ్వాసముతో మేము మా ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలిగే కృపను మాకు దయచేయండి. నేను విశ్వాసం చూపి ఈ ఆత్మీయ ప్రయాణంలో నమ్మకంగా నీకు సాక్షులుగా సాగిపోయి కృపను మాకు దయచేసి మహిమ పొంది నీ ఆత్మతో నింపి ఈ రోజు ఈ ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన వాక్య వాగ్దానాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినమంతా నీ మేలుతో మా ప్రయాణంలో మా పనిపాట్లన్నిట్లో తోడుగుండి మమ్మల్ని నడిపించి కృపలతో నింపి నీ రాకడికే మమ్మలను సిద్ధపరచమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord. అందరి అందరికీ వందనాలు.